Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ టైటిల్ అండ్ తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయింది కదండి, యూట్యూబ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న క్రియేటర్స్ కలెక్టివ్ ఈవెంట్కి మనకి ఇన్విటేషన్ వచ్చిందనమాట ఈసారి. సో దానికోసం వెళ్ళడానికనే రెడీ అవుతున్నాను. యాక్చువల్లీ సడన్గానే చూసాను అనమాట ఇన్విటేషన్. నేను నా మెయిల్స్ అది చెక్ చేయలేదు ఒక టూ త్రీ డేస్గా. సో చూసేసరికి సడన్గా మెయిల్ ఉండేసరికి I thought like okay okay వెళ్దాము అని చెప్పి ఇంకా వెంటనే డిసైడ్ అయ్యి నెక్స్ట్ డేనే, అంటే దానికి కూడా స్లాట్స్ ఉన్నాయన్నమాట. మార్నింగ్ సెషన్, ఈవినింగ్ సెషన్ అలా ఉన్నాయి. సో నాకు ఈవినింగ్ సెషన్కి ఇచ్చారు. సో ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఇక్కడ కొంచెం మంచిగా హెయిర్ సెట్ చేయించుకుందాము అని అనుకున్నా. అంటే ఇంట్లోనే మనం చేసుకోవచ్చులేండి, ఎందుకంటే నా జుట్టు అది సరిగా లేదనమాట, కొంచెం ఆయిలీ ఆయిలీగా ఉంది. సో హెడ్ బాత్ చేసి మళ్ళీ అది సెట్ చేసుకోవడం అంత టైం లేదు కాబట్టి డైరెక్ట్గా నేను బయటకు వచ్చి ఇక్కడ సెట్ చేయించేసుకున్నాను, హెయిర్ వాష్ చేయించేసుకొని. అండ్ జుట్టు మంచిగా ఉంటే బాగా అనిపిస్తుంది కదా, అండ్ that two ఈవెంట్కి వెళ్తున్నాం కాబట్టి కొంచెం మంచిగా రెడీ అవ్వాలి నేను అనుకున్నాను. సో హెయిర్ అయితే ఇదిగోండి ఇలా సెట్ చేయించుకున్నాను. హెయిర్ సెట్ చేయించుకున్నప్పుడు భలే బాగా అనిపిస్తుంది నాకు.
సో నేనైతే రెడీ అయిపోయానండి. ఇదిగోండి హెయిర్ స్టైల్ అన్ని కూడా మంచిగా సెట్ చేసుకున్నాను కదా. కొంచెం ఆక్సిడైజ్ జ్యువెలరీతో ఇలా పేరప్ చేసుకున్నాను. నా ఇవన్నీ పెట్టేసుకొని just simple watch and bracelet అంతే. సింపుల్గా ఇలా రెడీ అయ్యాను with one of my recent favourite sarees which is Ajrakh prints. ఈ శారీ డ్రైప్ చేసుకున్నాను. కొంచెం ఏదైనా ఇష్టం ఉంది అంటే ఇంకా దాని మీదకే చేతులు వెళ్తుంటాయి కదా, అట్లా ఇదే శారీ డ్రైప్ చేసుకున్నా. అండ్ హ్యాండ్ బ్యాగ్ కూడా ఈసారి కొంచెం స్లింగ్ బ్యాగ్ లాగా ఇది ఈ బ్యాగ్ తీసుకొని వెళ్తున్నాం అన్నమాట, లైక్ this అంతే, సింపుల్. ఓకే let's go, ఇంక మనం అయితే బయలుదేరిపోదాము. I'm super excited, ఎలా ఉండబోతుందో ఏమో చూడాలి. So let's go.
ఈ ఈవెంట్ అయితే నానక్రామ్గూడలో జరుగుతుందండి. సో మా ఇంటి నుంచి చాలా దూరం అనమాట. మేము ఒక ఎండ్లో ఉంటే అది ఇంకొక ఎండ్ అనమాట. సో అందుకని క్యాబ్ బుక్ చేసుకున్నాను, ఎందుకంటే మా వారు వచ్చినా ఆయన అంత బోర్ ఫీల్ అవ్వచ్చు కదా, అందుకని క్యాబ్ బుక్ చేసుకొని బయలుదేరిపోయా. అండ్ వెళ్ళేసరికి ఆల్రెడీ ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది కూడా, నేను కొంచెం లేట్గానే వెళ్ళానని చెప్పచ్చు. అండ్ ఈవెంట్లో ఏంటంటే మోస్ట్లీ అంటే ఇదంతా క్రియేటర్స్ గురించి కదా, అందుకని వాళ్ళకి ఉపయోగపడే టిప్స్ అండ్ ట్రిక్స్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారన్నమాట. అండ్ అలాగే ఇప్పుడు షార్ట్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, సో వాటిని యూజ్ చేసుకుని ఎలా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్కి రీచ్ అవ్వచ్చు అలానని అవన్నీ చెప్తున్నారు. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే కూడా షార్ట్స్ పెట్టే వాళ్ళకి సబ్స్క్రైబర్స్ కౌంట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా రీసెంట్ రీసెంట్గా స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా four lakhs, five lakhs, one million subscribers అలాగా ఎక్కువ రీచ్ ఉంటుంది షార్ట్స్ పెడితే. లాంగ్ వీడియోస్కి ఏంటంటే రీచ్ తక్కువ ఉంటుంది అనమాట. అంటే మనకి చూసే Subscribers count I mean subscription levels చాలా స్లోగా పెరుగుతూ ఉంటుంది. సో అలాగా షార్ట్స్ యూజ్ చేసుకొని త్వరగా మానిటైజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి షార్ట్స్ ట్రెండ్స్ ఫాలో అవ్వడం బెటర్ అలానని ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ కూడా షేర్ చేశారు. అండ్ మన ఫ్యామిలీలో ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నా సరే త్వరగా మానిటైజ్ అవ్వాలంటే మీరు షార్ట్స్ ఎక్కువ పోస్ట్ చేస్తూ ఉంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడం చాలా ఈజీ అనమాట. సో మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. షార్ట్స్ పోస్ట్ చేస్తున్నా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కావాల్సిందే అనమాట. అండ్ ఈ ఈవెంట్కి ఏమో అనిల్ గీలా గారు అండ్ అలాగే శీతల్ గారు హోస్ట్లు అనమాట. వీళ్ళిద్దరూ ఈవెంట్ని హోస్ట్ చేస్తున్నారు. అంటే ప్రతిసారి ఒక్కొక్కరిని చూస్ చేసుకుంటారన్నమాట, ఎందుకంటే ఇది యూట్యూబ్ వాళ్ళే కదా కండక్ట్ చేసేది. సో ఈసారి వీళ్ళిద్దరికీ వచ్చింది. అండ్ ఇద్దరు చాలా టాకెటివ్, చాలా బాగా హోస్ట్ చేశారు. అండ్ వెళ్ళిన వెంటనే మాకు ఇలా ఒక బింగో కా కార్డ్ ఇచ్చారన్నమాట. అంటే ఇలాగా మీ దాంట్లో వన్ మిలియన్ వ్యూస్ రీచ్ అయిందా, ఎక్కడైనా సిటీకి వెళ్ళారా, లేకపోతే వేరే క్రియేటర్ తోటి కొలాబ్ చేశారా, టూ ఇయర్స్ అయిందా ఛానల్ పెట్టి, అండ్ ఏదైనా ఫుడ్ వ్లాగ్ ఏదైనా పోస్ట్ చేశారా, ఇట్లాంటి ఒక సిక్స్ క్వశ్చన్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మీకు మోర్ దాన్ వన్ ఛానల్ ఉన్నాయా అని ఇవన్నీ ఉంటే టిక్ చేసి బింగో అని చెప్పమన్నారు. సో అలాగా ఇవన్నీ మాకు అంటే ఒక్కొక్క రోలో కూర్చున్న వాళ్ళందరినీ ఒక్కొక్క టీం లాగా కొలాబ్ చేశారన్నమాట. సో మా రోలో కూర్చున్న మేమంతా జాయిన్ అయ్యి మాకు మాది అయ్యింది బింగో అని అంటే ఇంకా వాళ్ళు రకరకాల క్వశ్చన్స్, మీ ఆ క్వశ్చన్స్ ఉన్నాయి కదా క్వశ్చనర్లో, దాంట్లో ఉన్నాయే క్వశ్చన్స్ అడుగుతూ ఉండడం, ఒక్కొక్కళ్ళు చెప్పడం. బేసిక్గా ఇదంతా ఏంటంటే ఇంటరాక్టివ్ సెషన్ లాగా ఉండడం కోసం అనమాట. తోటి క్రియేటర్స్ అందరినీ కలుసుకోవడం, విడిగా మనం ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేస్తుంటాము అలా, కానీ వేరే క్రియేటర్స్ తోటి అంత కాంటాక్ట్లో ఉండడం లేకపోతే అంత టచ్లో ఉండడం ఇవన్నీ ఏమి ఉండవు కదా. సో మనందరం కలిసి మిగతా క్రియేటర్స్ని కలిసి ఒక కాంటాక్ట్స్ ఏర్పరచుకోవడానికి, ఒకరితో ఒకరు ఫ్రెండ్షిప్ కానీ ఇట్లాంటివన్నీ చేసుకోవడానికి ఇవన్నీ ప్లాన్ చేసిన ఈవెంట్ అనమాట ఇది. అండ్ ఇందులో కొన్ని ఫన్ టాస్క్లు కూడా పెట్టారు. ఒక ఫార్టీ మినిట్స్ టైం ఇచ్చి ఆ ఫార్టీ మినిట్స్లో ఏదైనా ఒక షార్ట్ షూట్ చేసి ఫన్నీ షార్ట్ ఏదైనా పోస్ట్ చేయమని అలాగా కొన్ని కొన్ని టాస్క్లు కూడా ఇచ్చారు.
సంధ్య గారు the very famous S S couple, Mahitha Telugu అమ్మాయి.
తెలుగమ్మాయి. శిక్ష
శేష నా పేరు.
మీ ఛానల్ పేరు?
ఎంఎస్ వలి.
మేమిద్దరం కొలాబ్ చేస్తాం.
ఎంఎస్ వలి.
కొలాబ్ చేస్తారు.
ఓకే ఓకే
వాళ్ళిద్దరు ఉంటారు కదా అందులో.
హాయ్ హాయ్ అండి, Venkatesh Kalyani couple comedy.
Venkatesh Kalyani.
Okay. ఈయన ఎవరో నాకు తెలియదు, ఓన్లీ సంధ్య గారే తెలుసు.
తెలియదు. ఓకే. కానీ మీరు మ- మీరు మమ్మల్ని గుర్తుపట్టట్లేదండి.
ఈయన ఎవరో కొత్త లుక్ తో వస్తే, అదే మరి కొత్త లుక్ తో వస్తే మేము గుర్తుపట్టాం.
మారిపోయి మారిపోయాం. ఆ!
మారిపోయినారు.
చూడండి ఎంత యంగ్ అండ్ డాషింగ్ అయిపోయారా.
కాదు, టెన్ ఇయర్స్ యంగ్ అయిపోయినారు.
అదే యంగ్ అండ్ డాషింగ్ అయిపోయారు అసలు ఫుల్.
సో కాదు, యుఎస్ కి పోయి వచ్చి టెన్ ఇయర్స్
సో ఇద్దరు చూసారు కదా ఎస్ఎస్ కపుల్ మొత్తం
దుబాయ్, దుబాయ్.
అయిపోయారు.
బ్లాక్ బ్లాక్ కలర్ కాంబినేషన్ కూడా ఇద్దరు.
<laughs>
సో దుబాయ్ ఎలా ఉందండి ట్రిప్? బాగా జరిగిందా?
చాలా చాలా బాగా అయిందండి. సో మా దుబాయ్ వ్లాగ్స్ కూడా వస్తా ఉంటాయండి, చూస్తా ఉండండి.
ఆల్రెడీ చూస్తూ ఉంటారు నాకు తెలుసు.
ఆ, అవి షార్ట్స్ పెట్టాము.
ఇంకా పెట్టలే, షార్ట్స్ వరకే పెట్టాము.
వ్లాగ్స్ ఇంకా స్టార్ట్ చేయలేదు.
ఓకే ఓకే. సో వ్లాగ్స్ కూడా కమింగ్ సూన్ అంట.
<laughs>
So stay tuned S S couple.
ఆ! ఏ లేదు, అవి పెడదాం.
నేను కూడా వెయిట్ చేస్తున్నా, నేను కూడా మీ అందరితో పాటు చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ అన్ని చేసేద్దాం.
సో ఎవరైనా దుబాయ్ వెళ్ళాలనుకున్నప్పుడు ఆ వ్లాగ్ చూసి వెళ్ళారంటే అసలు ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఆ, చాలా
చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుందంటారా? అన్ని
నేను బ్యాగ్ నేనైతే బ్యాగ్ చూపిస్తానండి. బ్యాగ్ లో బ్యాగ్ బ్యాగ్ చూపిస్తాను, ఆయన దుబాయ్ చూపిస్తాడు.
ఓకే, సో చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉండబోతుందంట.
ఇందాకే బ్యాగ్ చూసా కదా, ఏమండి ఒక బ్యాగ్ ఉందండి.
సో చూద్దాం మనం కూడా. షార్ట్ కాదు, యాక్చువల్లీ మాది లాంగ్ వీడియోస్ అనమాట. I'm lifestyle blogger, so I post long videos every day.
మిమ్మల్ని చూడంగానే అర్థమైపోయింది, very pretty.
Thank you. And you even more prettier. Like ఇంకా నేను ఇది చెప్పక్కర్లేదేమో, ఆల్రెడీ కామెంట్ రోజు వస్తూ ఉంటుందేమో మీకు వందల వందల కామెంట్స్లో.
Thank you. మీకు కూడా వస్తుంటది కదా.
అంటే ఆమె
I think you have to start a new channel కూడా, బ్యూటీ బ్యూటీ ఛానల్.
ఈ లైఫ్ స్టైల్ బ్లాగింగ్లోనే అన్ని కవర్ చేస్తున్నాంలేండి, because I post one video every day. So అందులోనే అన్ని కవర్ చేస్తున్నా, beauty, fashion, cooking, travelling, what not everything. So ఒకసారి మా subscriber.
Multi talented women అన్నమాట.
Oh thank you, thank you, thank you.
నేను వచ్చి నేను వచ్చి అదే డౌట్ అడిగాను, అసలు ఎలా టైం అయినా ఇచ్చేస్తారని.
Cheers. Crazy.
Hi చెప్పండి.
హాయ్ విజయ, నా పేరు విజయ సర్విల్లు. ట్రావెల్ ఎక్కడికైనా వెళ్లకుండానే ఇంట్లో నుంచి చూడాలంటే క్లియర్గా ఉంటాయి. సినిమా చూపించినట్టు చూపించేస్తా.
సో విజయాస్ హర్విల్లో అంట సినిమా చూపిస్తామావా అన్న రేంజ్లో చూపిస్తున్నారంట వీడియోస్. సో మీరు చూడాలనుకుంటే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. అండ్ మీరు
మనది కేకే క్రియేటివ్ వ్లాగ్స్. పిల్లలకి ఏదైనా వీడియోస్ కానీ, ఏమంటారు డ్రాయింగ్ కానీ, క్రాఫ్ట్ అలాంటివన్నీ చూడాలంటే మన కేకే క్రియేటివ్ వ్లాగ్స్లోనే ఉంటాయి. సో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, కేకే క్రియేటివ్ వ్లాగ్స్.
ఓకే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కూడా చెప్పండి.
చిన్నపిల్లలకి యూస్ఫుల్గా అయ్యే అన్ని క్రాఫ్ట్స్ అండ్ ఆర్ట్స్ లాంటివన్నీ షేర్ చేస్తూ ఉంటారట. So K K creative blogs, Vijaya's Harivillu.
Vijaya Harivillu.
Yeah.
So అలా చాలామంది కొత్త కొత్త క్రియేటర్స్ వీళ్ళందరినీ కలిసాము. అండ్ ఎస్ఎస్ కపుల్ ఇంతకుముందు నేను అవార్డ్ ఫంక్షన్లో కూడా కలిశాను కాబట్టి వాళ్ళొకళ్ళే తెలిసిన వాళ్ళు అనమాట. మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా తెలియదు నాకు. కొత్తగా పరిచయం చేసుకొని అందరినీ మళ్ళీ ఫ్రెండ్స్ అయ్యాము. అండ్ మాకు ఏదైనా ఫనీ రీ షార్ట్స్ ఏదైనా పోస్ట్ చేయమని అని అన్నారు కదా, అందుకోసం ఇక్కడ ఒక చిన్న డాన్స్ క్లిప్ ఒకటి షూట్ చేస్తున్నాం అనమాట. అండ్ హోస్ట్లు ఇద్దరు అనిల్ గారు అండ్ శీతల్ గారు కూడా మాతో జాయిన్ అయ్యి ఈ చిన్న డాన్స్ క్లిప్ అయితే ఒకటి షూట్ చేసి పోస్ట్ చేశాము. It was fun. అంటే అందరూ కూడా క్రియేటర్స్ కదా, అందరూ చాలా యాక్టివ్గా ఉండి త్వరగా కలిసిపోయి చాలా టాకటివ్గా ఉన్నారు అందరూ కూడా. సో it was fun. అందరినీ కలవడం చాలా హ్యాపీగా అనిపించింది, ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్ అనిపించింది అనమాట. ఈ ఈవెంట్ లాస్ట్ టైం కూడా ఒకసారి జరిగినట్లుంది, అప్పుడు మనకి ఇన్విటేషన్ రాలేదు. సో ఈసారి వచ్చేసరికి I was super happy. And ఇది రెండు రోజుల ప్రోగ్రామ్ అనమాట. సో రెండు రోజుల్లో ఫోర్ సెషన్స్, అంటే మార్నింగ్ ఒక సెక్షన్, ఈవినింగ్ ఒక సెషన్, అలాగా టూ డేస్లో ఫోర్ సెషన్స్ జరిగినాయి. సో మిగతా క్రియేటర్స్ అందరూ మిగతా సెషన్కి అటెండ్ అయ్యి ఉండ ఉండొచ్చు. సో మేమైతే మంచిగా అటెండ్ అయ్యి కొత్త కొత్త ఛానల్స్ ఎవరెవరు ఉన్నారు ఏంటి ఇవన్నీ తెలుసుకున్నాము, కొత్తగా ఫ్రెండ్స్ అయ్యాము కొంతమంది, అంత మంచిగా టైం స్పెండ్ చేసాం అనమాట. జనరల్గా ఇంకా క్రియేటర్స్ కలవగానే ఎలా ఉంటుందండి, ఎవరి కష్టాలు వాళ్ళు ఎవరి స్ట్రగుల్స్ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాగే అందరము ఒకళ్ళ ప్రాబ్లమ్స్ ఒకళ్ళు మాట్లాడుకొని how to deal with it ఇట్లాంటివన్నీ కూడా డిస్కస్ చేసుకొని it was fun. ఎలా నడుస్తుంది ఏంటి ఇవన్నీ కూడా మాట్లాడుకున్నాము.
అండ్ ఫన్నీ షార్ట్స్ తీయడానికి ఫార్టీ మినిట్స్ బ్రేక్ ఇచ్చారు కదండి. సో అది అంత ఫార్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెషన్ స్టార్ట్ అయిందనమాట. నెక్స్ట్ ఇంకా ర్యాపిడ్ ఫైర్ రౌండ్ ఇట్లాంటివన్నీ స్టార్ట్ అయినాయి. అండ్ అందరూ వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్లు, వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకుంటూ ఉన్నారు. అలాగే నేను కూడా నా ఎక్స్పీరియన్స్ ఎలాగా, నా ఫీలింగ్ ఎలా ఉంది ఏంటి అన్నది షేర్ చేసుకున్నాను.
ఛానల్ పేరు Mom and Me Talks. So నేను యాక్చువల్లీ ఒక స్పోర్ట్స్ గర్ల్ని, బట్ నా స్పోర్ట్స్ కెరియర్ వదిలేసి I shifted to I T. I was an I T employee. తర్వాత అది కూడా వదిలేసి హోమ్ మేకర్గా షిఫ్ట్ అయిపోయాను. సో హోమ్ మేకర్గా I got twin boys and I was busy with my own lifestyle. So చాలా మంది అంటూ ఉంటారు అన్నమాట, ఎంత చదువుకున్నావు, ఇంత కెరియర్ ఉంది, అన్ని వదిలేసి ఇంట్లో కూర్చొని పచ్చళ్ళు పెట్టుకుంటున్నావు అని చెప్పి. కొంతమంది నా ఫ్రెండ్స్ అందరూ మీటప్ అయినా వాళ్ళందరూ ఏంటంటే మేమంతా వర్కింగ్ కదా, నువ్వు అంటే ఖాళీగా ఉంటావు, ఎప్పుడైనా వచ్చేస్తావు, మాకంటే మేము చూసుకోవాలి అలానని అనేవారు. సో ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే they are asking me like, నువ్వు వస్తావా ప్లీజ్ రా, నువ్వు ఏ టైం అంటే చెప్పు, ఆ టైంకి మేము పెట్టుకుంటాము అని అంటున్నారు.
సెలబ్రిటీలు.
సో నాకు యూట్యూబ్ నా లైఫ్ని ఎలా చేంజ్ చేసింది అంటే, చాలా మంది చెప్పారు వేరే వాళ్ళ లైఫ్ని ఎలా చేంజ్ చేసింది అని, బట్ యూట్యూబ్ నా లైఫ్ని చేంజ్ చేసింది. ఒక హోమ్ మేకర్ నుంచి ఇప్పుడు నాకంటూ నాకున్న ఒక చిన్న సొసైటీలో నాకంటూ వాల్యూని పెంచింది. నేను ఫస్ట్ టైం ఈవెంట్కి రావడము, సో చాలా మందిని కలిశాను, చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు.
ఓ
So it's a great experience. First of all YouTube అయితే thank you చెప్పుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను నా కెరియర్లో నేను నా IT జాబ్లో కంటిన్యూ చేసిన మేబీ ఒక three hundred or three thousand members నేను తెలిసేదాన్నేమో, బట్ ఇప్పుడు I have three and half lakh subscribers.
అందరం కలిసి చెప్పాలి.
I know it's not a huge number, but I'm very proud of myself and thanks to YouTube and thanks to all of you. Thank you.
Kudos to your spirit. Kudos to your spirit.
We are proud of you.
Keep shining, keep shining, all right.
అలా నేను నా ఎక్స్పీరియన్స్ని కూడా నా ఫీలింగ్స్ని కూడా షేర్ చేసుకున్నానండి. అండ్ వచ్చిన వాళ్ళు చాలామంది షేర్ చేసుకున్నారు. అండ్ అనిల్ గారు, శీతల్ గారు వాళ్ళు కూడా వాళ్ళ యూట్యూబ్ జర్నీ ఎలాగా, అసలు ఎలా స్టార్ట్ చేశారు, ఎలా సక్సెస్ అయ్యారు, ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, ఇవన్నీ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్లు కూడా షేర్ చేసుకున్నారు. అందరివి విన్న తర్వాత ఎవ్రీబడి ఈ స్ట్రగ్లింగ్ అనే అనిపించిందండి. అంటే ఖచ్చితంగా అందరూ స్ట్రగుల్ అయ్యి చాలా ఎఫర్ట్స్ పెడితే కానీ ఈ పొజిషన్కి రాలేదు. చాలామంది అంటే మనం అనుకోవచ్చు it was like వాళ్ళకి చాలా ఈజీ అని అలానని అనుకోవచ్చు, కానీ ప్రతి ఒక్కళ్ళు దాని వెనక ఎంత స్ట్రగుల్ అయ్యారు ఏంటి అన్నది చెప్తే నథింగ్ is easy అండి, నథింగ్ is easy అని మాత్రం నాకు క్లియర్గా అర్థమైందనమాట. మనం అలా అనుకుంటాం అంతే, ఎవరిదో చూసి అది it was very easy for them అని అనుకుంటాం, కానీ ఆ ప్లేస్లో ఉండి చూస్తేనే అర్థమవుతుంది ఎంత కష్టపడ్డారు ఈ ఈ పొజిషన్కి రావడానికి అన్నది. So it was fun and very inspiring to to listen all their stories. And అలాగే ఇంకా పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నాము అని అంటే పాజిటివ్స్ అండ్ నెగటివ్స్ రెండు ఉంటాయి కదండి. నెగటివ్ పీపుల్ కూడా ఉంటారు, చాలామంది ట్రోల్ చేస్తారు, లేకపోతే మనల్ని కావాలని మనం మొరాల్ డౌన్ చేయడానికి హీనంగా మాట్లాడుతుంటారు. సో అట్లాంటి వాళ్ళని ఎలా ట్యాకిల్ చేయాలి, అట్లాంటి వాళ్ళని ఎలా పట్టించుకోకూడదు, ఇలాంటివన్నీ కూడా చెప్పారనమాట. సో మోస్ట్లీ అందరూ కూడా అవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. కాకపోతే అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళాం, ఎందుకంటే వాళ్ళందరూ వెనకాలండి ముఖం చూపించలేక ఇలాంటివి చేస్తూ ఉంటారు అలా అలా అని చెప్పి, అంటే కొంచెం మనం ఎక్కడా లో అవ్వకుండా మంచిగా బూస్టప్ చేశారు. అలాగే అందరు ఇన్స్పైరింగ్ స్టోరీస్ అవన్నీ కూడా మనకి మంచి ఎనర్జీని ఇస్తాయి కదా. సో అవన్నీ కూడా చెప్పి చాలా బాగా జరిగిందనమాట సెషన్ అంతా కూడా.
One two three. Hyderabad YouTube creator collective.
And ఈయన పేరు సంతోష్ అండి. ఫైనాన్స్కి సంబంధించి, ఎస్పెషల్లీ క్రిప్టోకి సంబంధించి క్రిప్టో కిడ్స్ అని ఒక ఛానల్ ఉందన్నమాట, క్రిప్టో కిడ్స్ తెలుగు అని. ఇన్ కేస్ మీకు క్రిప్టో గురించి ఎటువంటి నాలెడ్జ్ కావాలన్నా సరే ఈయన ఛానల్ ఫాలో అవ్వచ్చు. Very informative and very useful. So ఆయన్ని కూడా కలిసాం, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మా అందరికీ కూడా అక్కడ అన్నీ అరేంజ్ చేశారు, డిన్నర్ అదంతా అరేంజ్ చేశారనమాట. రకరకాల వాటర్స్ అంటే ఇట్లా ఇవన్నీ స్పా వాటర్స్ అనమాట. మొత్తం వెజిటేబుల్స్ వేసి అందులో వాటర్ ఉంచి ఫర్మెంట్ చేసిన వాటర్, కొన్ని జ్యూస్లు, ఫుడ్స్ అయితే ఇంకా రకరకాలవండి, ఏవో రకరకాల బ్రెడ్స్, డిప్స్ ఇట్లాంటివన్నీ. అండ్ అక్కడ కూడా బీట్రూట్ డిప్ ఒకటి కనిపించిందండి, బీట్రూట్ తో చేసిందనమాట. టేస్ట్ అయితే ఒకేష్ ఉన్నాయి, కాకపోతే వెరైటీ కాబట్టి అన్నీ కొద్ది కొద్దిగా టేస్ట్ చేసి ట్రై చేసాము, ఎలా ఉంది ఏంటి అన్నది. అలాగే రకరకాల రోస్టెడ్ నట్స్ అండ్ సీడ్స్ లాంటివన్నీ కూడా పెట్టారు. అండ్ సలాడ్ కావాలనుకున్న వాళ్ళకి కూడా రకరకాల సలాడ్స్ అవన్నీ కూడా పెట్టారు. కాకపోతే అన్నీ జస్ట్ కొద్ది కొద్దిగా టేస్ట్ చేసి తిన్నాం అనమాట. అన్నిటికన్నా మటన్ బిర్యానీ బాగా అనిపించింది. మటన్ ఇట్లాగా బిర్యానీ ఇట్లా దమ్ బిర్యానీ లాగా సర్వ్ చేశారన్నమాట. అండ్ ఇదేమో రోల్. సో ఎవ్రీథింగ్ అన్నీ టేస్ట్ చేసాము. Especially I really like the desserts అండి. డెజర్ట్స్ ఎక్కడ కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోతాం కదా. సో ఇవన్నీ కొద్ది కొద్దిగా టేస్ట్ చేసినా కానీ డెజర్ట్స్ మాత్రం ఆల్మోస్ట్ అన్నీ తినేసాను అనమాట, అన్నీ టేస్ట్ చేశాను.
నా బ్లాగ్ మీరు అందరూ అందంగా తినాలి ఇప్పుడు, మీరు అందరూ అందంగా తినాలి ఇప్పుడు.
హాయ్ అండి, మేము యూట్యూబ్ క్రియేటర్ మీటింగ్కి వచ్చినాము.
పర్లేదు, అది రికార్డ్ అవుతుంది.
వస్తుందా?
ఆ!
ఫుల్ ఆకలేనా? మాకు ఫుల్ ఆకలి ఉందండి. ఎవరికి వాళ్ళు తినేస్తాను అట్లా పట్టించుకోవట్లేదు, అంత ఆకలిగా ఉందన్నమాట. అండ్ ఫుడ్ కూడా చాలా బాగుంది, బాగా అరేంజ్ చేశారు. ఫుడ్ కూడా చాలా బాగుంది, నిజంగానే చాలా చాలా బాగుంది. రకరకాల వెరైటీస్ ఫుడ్ పెట్టారు.
అంటే డిఫరెంట్‌గా ఉన్నాయండి. అంటే ఫుడ్డు అనేది రోజు మనం తినే రొటీన్ ఫుడ్ కాకుండా కొంచెం డిఫరెంట్‌గా ఉందన్నట్టు.
ఆ, చాలా బాగుంది. కొన్ని అర్థం కూడా కావట్లేదు తినాలి.
సో కొత్తదనం ట్రై చేస్తున్నాం అందరం ఇక్కడ.
చాలా బాగుంది ఫుడ్.
మీరు కూడా
సో అంటే నిజంగా అంటే కొన్ని ఐటమ్స్ ఏం తింటున్నామో అని తెలియకోకుండా కూడా తినేస్తున్నాము, మాకు కూడా తెలీదు.
మీరు తింటున్న దాని పేరేంటి చెప్పండి.
నా పేరు షేక్ షా. అంటే
కాదు, మీరు తింటున్న దాని పేరేంటంటే
నేను తింటున్న ఐటమ్ మటన్ బిర్యానీ అండి.
మటన్ బిర్యానీ కామనే కదా sir.
దాని
Mutton biryani common sir, but దాంట్లో అక్కడ అక్కడ ఏవో ఉన్నాయి కొన్ని, అవి డ్రింక్సా లేకోకుంటే
మీరెందుకంటారు? అక్కడ ఎక్కడేదో ఉన్నాయి.
డెజర్టా?
కాక్టైల్స్ అవన్నీ నాకైతే తెలియడం లేదు. బట్ నేమ్స్ కూడా కొన్ని తెలియదండి. తింటున్నాం, తాగుతున్నాం.
టేస్ట్ అయితే బాగానే ఉంది,
బాగున్నాయి, టేస్ట్ అయితే బాగుంది, చాలా సూపర్గా ఉంది, ఓ లెవెల్లో ఉంది.
బాగుందా?
యూట్యూబ్ కోసం అలా చెప్తున్నాం అంతే.
యూట్యూబ్ కోసం అలా చెప్తుర్రంట చూసారా? సో
చూసారా?
ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత dessert table, attack dessert table అని అనుకోని డెజర్ట్ టేబుల్కి వచ్చేసాము. అండ్ రకరకాలు ఉన్నాయండి, ఎంత బాగా అరేంజ్ చేశారంటే చూడడానికి భలే బాగా అనిపించింది. ఏదో ఫైవ్ స్టార్ హోటల్లో ఆర్డర్ చేస్తే ఏదో డెజర్ట్ వస్తుంది చూడండి, ఆ రేంజ్లో అనిపించినాయి అనమాట. అన్నీ కూడా టేస్ట్ బాగానే అనిపించినాయి. అంటే డెజర్ట్ అనగానే మనం ఎక్కువ తీయగా ఎక్స్పెక్ట్ చేస్తుంటాం కదా, అట్లా కాకుండా మైల్డ్ స్వీట్నెస్ తోటి అన్నీ కూడా బాగా ఉన్నాయి. రెగ్యులర్గా తినే వాటి కాకుండా వాటి పేర్లు కూడా నాకు తెలియదండి, ఒక్కదాని పేరు కూడా నాకు తెలియదు. But I tried each and every dessert అనమాట.
మొత్తం డెజర్ట్ బ్యాచ్. మేము అందుకే డెజర్ట్ టేబుల్ దగ్గరే ఉన్నాం. రాగానే ఇలా తీసుకుని డెజర్ట్స్ అన్ని ట్రై చేస్తున్నాం.
నెక్స్ట్ ఇంకా అనిల్ గీలా గారిని కూడా కలిసి ఆయనతో కూడా మాట్లాడడం చాలా బాగా హోస్ట్ చేశారు. అంటే ఫన్ అండ్ ఎంటర్టైనింగ్ వేలో చేశారనమాట. చాలా బాగా అనిపించింది. అంత ఫ్రీగా మాట్లాడతారని కూడా అనుకోలేదు. He was so sweet. ఇంకా ఈవెంట్ అంతా కూడా సక్సెస్ఫుల్గా అయిపోయిందండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా గుడీస్ అవి ఇచ్చారనమాట. చిన్న బ్యాగ్ లాగా ఇచ్చారు with all YouTube logo and everything. ఏమొచ్చింది ఏంటి అన్నది ఇంటికి వెళ్ళాక చూపిస్తానులేండి ఆ బ్యాగ్లో.
గుడీస్ కూడా కలెక్ట్ చేసుకున్నాం. ఈవెంట్ అంతా అయిపోయింది. అండ్ ఇదిగోండి అందరికీ bye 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 bye. Hi చెప్పాలి video.
Okay, so bye bye bye.
Hi కాదు, బాయ్. ఇప్పుడు బాగా
అందరూ ఎంజాయ్ చేశారా?
ఫుల్గా
ఫుడ్ తిన్నారా?
అయిపోయింది. అది తినకుండా ఉంటామా?
టాటా, Good bye. Good bye.
కోసమే వచ్చింది అది.
మేము వచ్చిందే ఫుడ్ తినడానికి.
ఫుడ్ తినకే వచ్చి ఫుడ్ తినాలని అడుగుతారా? ఇదేం క్వశ్చన్ అండి.
ఇంకా అందరికీ బాయ్ బాయ్లు చెప్పేసుకొని ఇంకా బయటకు వచ్చినా సరే అందరం కదలకుండా అలా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంక నేను నా క్యాబ్ అది కూడా బుక్ చేసుకున్నా, because అప్పటికి చాలా లేట్ అయిపోయింది, టెన్ అట్లా అయిపోయింది అనమాట. అండ్ నాకు మళ్ళీ ఇక్కడి నుంచి ట్రావెల్ చేసి వెళ్ళడానికి one one and half hour time పడుతుంది కదా. సో నేనైతే ఇంకా బయలుదేరిపోయాను, వాళ్ళందరూ ఇంకా మాట్లాడుకుంటున్నారు కానీ. అండ్ వెదర్ కూడా చాలా బాగుందనమాట, మొత్తం క్లౌడీ క్లౌడీగా గాలి వస్తూ మంచిగా అనిపించింది. అండ్ అన్ ఇంతసేపు ఉన్నా సరే అసలు ఎక్కడా అలసిపోయినట్టు అనిపించలేదన్నమాట. సో యూట్యూబ్ కండక్ట్ చేసిన ఈ ఈవెంట్ అయితే చాలా బాగా జరిగిందండి. మేమంతా కూడా మంచిగా హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. It was fun. So thanks to YouTube ఇలాంటి ఈవెంట్ కండక్ట్ చేసినందుకు.
ఆల్రెడీ ఓపెన్ చేస్తావా? Hey YouTuber, are you YouTuber?
I am Mister YouTube. I am not YouTuber. I am uh, God of YouTube.
God of YouTube, show me your face God.
We can't reveal like that due to uh, a security concern.
Security concerns. So, dear creator, thank you so much for being a part of YouTube con con Creative Collective team. Best wishes. YouTube pen, ఇక చూడు యూట్యూబ్ పెన్ అది పట్టుకో. అండ్ ఇది యూట్యూబ్ బుక్ ఓపెన్ చేయదు. ఏది బుక్? ఏది ఏమో white pages diary book cap cap
Empty white page is diary. దానిని టెస్ట్ చేయాలి ఒక పేపర్ మీద.
ఏంటో తాతయ్యకి చూపిద్దాం కదా, తాతయ్యకి చూపిద్దాం.
Advantages of being.
So ఇలాంటివి అప్పుడప్పుడు జరిగితే ఏంటంటే మనకు కూడా ఒక youtubersకి ఒక కమ్యూనిటీ ఉంది అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఎవరికి ఏ స్లాట్ వస్తే దాన్ని బట్టి మనం వెళ్ళాలి. సో నాకు వచ్చిన స్లాట్లో అయితే మీరు చూసారు కదా, చాలా మంది నాకు తెలియని వాళ్ళే ఎక్కువ మంది. నాకు తెలిసిన ఏకైక క్రియేటర్స్ అక్కడ నేను కలిసింది అని అంటే ఎస్ఎస్ కపుల్ వాళ్ళు మాత్రమే నాకు ఆల్రెడీ తెలిసిన వాళ్ళు. ఎందుకంటే ఇంతకుముందు ఈవెంట్కి వెళ్ళాం కదా, వాళ్ళొక్కళ్ళు పరిచయం ఉన్న వాళ్ళు అనమాట. మిగతా వాళ్ళందరూ కొత్తగా పరిచయం అయ్యి చాలా మంచిగా టైం స్పెండ్ చేశారు. అందరం కలిసి కొన్ని రీల్స్ అవి కూడా చేసాము. అప్పటికప్పుడు క్రియేటివ్గా ఏమైనా చేయమంటే అప్పటికప్పుడు ఒక డ్యాన్స్ రీల్ కూడా చేసి పోస్ట్ చేసాము. సో it was fun, అంత బాగా జరిగింది. ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటే మాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది అని అనిపించింది. So that's all about today's event. So that's it for today friends. See you all in another video. Till take care and bye bye.